ఇటీవలి సార్వత్రిక ఎన్నికల్లో పలమనేరు ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించి ఐదవసారి ఎమ్మెల్యేగా బాధ్యతలు చేపట్టిన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డిని నేడు పలువురు రాజకీయ ప్రముఖులు, ఉద్యోగ సంఘాల వారు, అధికారులు కలిసి అభినందనలు తెలియజేశారు. తనను అభినందించడానికి వచ్చిన వారందరినీ ఆప్యాయంగా పలకరించి వారి సత్కారాలు స్వీకరించిన అనంతరం పార్టీ కార్యాలయంలో ఏర్పాటైన మీడియా సమావేశంలో ఆయన నియోజకవర్గానికి సంబంధించిన పలు సమస్యలపై స్పందించారు. స్థానికంగా అన్ని విషయాలపై తనకు సమగ్ర అవగాహన ఉందని, ప్రాధాన్యతా క్రమంలో సమస్యల పరిష్కారానికి కృషి చేసి నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి తాను కట్టుబడి ఉన్నానని అమర్నాథ్ రెడ్డి స్పష్టం చేశారు. పలమనేరు ఆర్టీసీ డిపో పరిస్థితులపై ఆయన మాట్లాడుతూ, ఒకప్పుడు ఒక వెలుగు వెలిగి గత 5 ఏళ్ల కాలంలోనే దయనీయ స్థితికి చేరుకున్న పలమనేరు ఆర్టీసీ డిపోకు పూర్వవైభవం తేవడానికి కృషి చేస్తానని ఆయన ప్రకటించారు. ఆర్టీసీ డిపో దీనస్థితిపై మీడియాలో కథనాలు వచ్చిన నేపథ్యంలో ఈ అంశంపై దృష్టి సారించిన ఎమ్మెల్యే ఎన్నికల సమయం నుండే డిపోకు పూర్వవైభవం తేవడానికి తీసుకోవాల్సిన చర్యలపై ఒక నిర్దిష్ట ప్రణాళిక రూపొందించుకున్నట్లు తెలిపారు. పుంగనూరు డిపో ఏర్పడ్డాక ఆ డిపోకు అవసరమైన బస్సులను అప్పటి ప్రభుత్వ అనుమతితో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమకూర్చుకోవడానికి బదులు పొరుగునున్న పలమనేరు డిపో నుండి ప్రధాన సర్వీసులను మళ్లించుకోవడం, పలమనేరులో ఏర్పడ్డ బస్సు సర్వీసుల లోటును కుప్పం డిపో నుండి సర్దుబాటు చేయడం వలన గందరగోళ పరిస్థితులు ఏర్పడి ఫలితంగా పలమనేరు డిపో ప్రభావం కోల్పోయే స్థితికి వచ్చిందని ఆయన పేర్కొన్నారు. పలమనేరు ఆర్టీసీ డిపో పరిణామాలపై తనకు పూర్తి అవగాహన ఉందని, ఇక్కడి నుండి తరలించిన సర్వీసులను తిరిగి పలమనేరుకు రప్పించేందుకు అధికారులు చర్యలు తీసుకోవాలని ఆయన సూచించారు. అదేవిధంగా పలమనేరు డిపోకు పూర్వ వైభవం తేవడానికి ముఖ్యమంత్రి, సంబంధిత మంత్రి సహాయ సహకారాలు అందించాలని ఆయన మీడియా ముఖంగా విజ్ఞప్తి చేశారు. గత 5 ఏళ్లుగా తిష్టవేసిన సమస్యలను అప్పట్లో ప్రస్తావించడానికి ముందుకు రాని మీడియా నేడు ప్రభుత్వం మారగానే కూటమి పాలనలో అప్పటి సమస్యలను సమాజం దృష్టికి తెస్తున్నారంటే మీడియాకు ఇప్పుడే స్వేచ్ఛ లభించినట్లుగా ఉందని చలోక్తి విసిరారు. ఒక్క ఆర్టీసీ డిపోనే కాక నియోజకవర్గానికి సంబంధించిన అన్ని ప్రధాన సమస్యలపై తాను నిబద్ధతతో పనిచేసి పరిష్కరింపజేస్తానని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డితో పాటు టీడీపీకి చెందిన పెద్దపంజాణి భాస్కర్ రెడ్డి, వీకోటకు చెందిన రంగనాథం, బైరెడ్డిపల్లికి చెందిన కిషోర్ గౌడ్, పలమనేరుకు చెందిన ఆర్బీసీ కుట్టి, గిరిబాబు, జగదీష్ నాయుడు, గంగవరంకు చెందిన సోమశేఖర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. చాలా రోజుల తర్వాత మొత్తం టోటల్ ప్రెస్, ముఖ్యంగా సీనియర్ పాత్రికేయులతో కూడా కలిసి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ఓ 2-3 విషయాలు ఈ సందర్భంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలకు తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా పిలవడం జరిగింది. నిన్న పత్రికల్లో రకరకాలైనటువంటి దాన్ని కథనాలను కానీ రకరకాలైనటువంటి వార్తలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా నియోజకవర్గానికి సంబంధించి 2-3 వార్తలు రావడం చూశాను. నిజంగా కూడా చాలా సంతోషపడ్డాను. ఎందుకంటే చాలా రోజుల తర్వాత పత్రికల్లో పత్రికా స్వేచ్ఛతో ధైర్యంగా ఈరోజు రాసేటువంటి పరిస్థితి కలిగిందని నాకు అనిపించింది. ఎందుకంటే ఇవన్నీ ఈరోజు జరిగినటువంటి సంఘటనలు కాదు, చాలా రోజుల ముందు నుంచినే ఉన్నటువంటి సంఘటనలు. ఈరోజు ఏదైతే ఈ మనకు ఉండేటువంటి ఆర్టీసీ డిపో అనేది 1979లో పలమనేరులో పాత డిపో ఉంది. 1979లోనే ఇక్కడ డిపో ఉంది. ఆ డిపో రాష్ట్రంలోనే మంచి ఆదాయం సంపాదించినటువంటి డిపోగా నెంబర్ 1 ప్లేస్లో ఉన్నటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నా. అయితే దురదృష్టం గత 5 సంవత్సరాలకు 2021లో ఈ డిపోలో ఉన్నటువంటి బస్సులన్నీ కూడా పక్కన పుంగనూరు డిపోకు తీసుకెళ్లడం, కుప్పంలో ఉండేటువంటి బస్సుల్ని పలమనేరు డిపోకు తరలించడం, అది ఎందుకు చేశారో నాకు తెలియదు. ఆ రోజు ఎక్కడ నాకు తెలిసి పత్రికల్లో నేనైతే చదవలే. నేను ఆ సందర్భంలో ఒకసారి 2 సార్లు కూడా మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళీ మీరు పత్రికల్లో కూడా చూసిన ఆ రోజు ప్రతిపక్షంలో నేను మాజీ శాసనసభ్యుడిగా ఆ రోజు నేను మాట్లాడినటువంటి సందర్భాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆ రోజు నిజంగా కూడా నాకు బాధేసింది. పలమనేరు డిపో అనేది ఇంటర్స్టేట్ కనెక్టివిటీ అటు కర్ణాటక, తమిళనాడుకు దగ్గరగా వ్యాపార రీత్యా ఇక్కడ ఉన్నటువంటి రోడ్ కనెక్టివిటీ అటు నేషనల్ హైవే కావచ్చు, అటు మదనపల్లి నుంచి కుప్పానికి పోయేటువంటి రోడ్డు కావచ్చు, ఇప్పుడు కొత్తగా వచ్చేటువంటి ఎక్స్ప్రెస్ వే కొత్తగా ఈ మధ్య రాబోతూ ఉంది. అంటే కనెక్టివిటీ ఎక్కువగా కూడా ఉండేటువంటి ప్రాంతం. ఎక్కువ అటు తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, రాష్ట్రంలో ఉండేటువంటి మిగతా ప్రాంతాల నుంచి కూడా ఇది ఒక జంక్షన్ లాగా ఉండేటువంటి ప్రాంతం. ఇక్కడి నుంచి బస్సెస్ అన్ని చోట్లకు కూడా పోవడానికి అవకాశాలు ఉండేటువంటి పరిస్థితిని ఒకసారి నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇటువంటి డిపోను గత ప్రభుత్వంలో అప్పటి మంత్రిగా ఉన్నటువంటి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు శాసనసభ్యుడిగా అక్కడ డిపో తీసుకొచ్చిన సందర్భంలో కొత్తగా బస్సులు శాంక్షన్ చేసుకొని తెచ్చుకునేటువంటి అవకాశం ఉండినా ఈ డిపో నుంచి బస్సులు తరలించడం, ఆ రోజు దాదాపు 84 సర్వీసులు ఈ ఒక్క డిపో నుంచినే ఉంటే దీంట్లో దాదాపు పలమనేరు నుంచి 20 సర్వీసులు పుంగనూరుకు తీసుకెళ్లారు. కుప్పం నుంచి 13 సర్వీసులు ఇక్కడికి తీసుకొచ్చారు. అంటే పూర్తిగా కూడా ఈ డిపోను ఆ రోజు బస్సులు లేకుండా నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితి వచ్చింది. ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గతంలో ఏదైతే కుప్పం నుంచి పలమనేరుకు తీసుకొచ్చారో ఆ పలమనేరులో ఉండేటువంటి 13 బస్సులు గతం కుప్పం నుంచి తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళు వెనక్కి తీసుకెళ్లారు. అంటే పలమనేరు నుంచి పుంగనూరుకి తీసుకెళ్ళిపోయారు, కుప్పం నుంచి వచ్చినవి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు. అంటే రెండు పక్కల వెళ్ళిపోయిన తర్వాత ఈ డిపోను పూర్తిగా కూడా దాదాపు 84 సర్వీసులు ఉండేదాన్ని 47 సర్వీసులకు దిగజార్చినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఇది నిజంగా కూడా బాధపడేటువంటి సందర్భం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇది ఒక పేరెన్నికగన్నటువంటి డిపో. ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో మదనపల్లి రెవెన్యూ డివిజన్కి ఎంత పేరుందో ఆర్టీసీలో పలమనేరు డిపోకు కూడా గతంలో అంత పేరుండేది. ఇక్కడ ఎక్కువ మంది ఎంప్లాయీస్ రావడానికి కానీ ఇష్టపడేటువంటి వాళ్ళు, ఎక్కువ మంది ఇక్కడ ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు, రకరకాలైనటువంటి వ్యాపార రీత్యా వచ్చిపోయేటువంటి అవకాశాలు ఉండేటువంటి ఈ ప్రాంతాన్ని ఈ రకంగా నిర్వీర్యం చేయడం, పలమనేరును అటు ఎటు లేకుండా చేయడం అనేది నిజంగా కూడా బాధాకరమైనటువంటి పరిస్థితి. నేను ఈ సందర్భంగా పత్రికా ముఖంగా అధికారులకు కూడా నేను తెలియజేసుకుంటున్నా, ఎక్కడి నుంచి అయితే ఈ డిపో నుంచి బస్సులు తీసుకెళ్లారో దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేయండి. కన్సర్న్ మంత్రి గారు కూడా మన పక్క జిల్లా నుంచినే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఆయన నేను కుప్పంలో కూడా బస్సులు ఇనాగ్రేట్ చేసినటువంటి సందర్భాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. వారికి కూడా పలమనేరు శాసనసభ్యుడిగా ఈ ప్రాంత ప్రజల తరఫున ఈ డిపోని, ఎప్పటి నుంచే ఉండేటువంటి డిపోని మళ్ళీ కూడా పునరుద్ధరించమని చెప్పి నేను ఈ సందర్భంగా అటు ముఖ్యమంత్రి గారిని వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది పత్రికాముఖంగా. నియోజకవర్గ ప్రజలకు కూడా తెలవాలి కాబట్టి ఈ విషయాన్ని నేను ప్రస్తావించదలుచుకున్నాను కాబట్టి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.